అందరికీ నమస్కారం. ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఒకప్పుడు రాజకీయం అంటే సిద్ధాంతాల మీద ఉండేది, కానీ ఈరోజు రాజకీయం అంటే మతాల మీద ఉంటుంది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ తీసుకుందాం. కాషాయ వస్త్రాలు ధరిస్తాడు, గోరఖ్పూర్లో ఉన్నటువంటి ఆయన మఠానికి సంబంధించి ఆయనే హెడ్. కానీ ఉత్తరప్రదేశ్లో ఎక్కడ కూడా మతపరమైన రాజకీయాలు చేయలేదే. తాను నమ్మినటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకుంటున్నాడు. తనకు ఓట్లేసినటువంటి ప్రజలని, తనకు ఓట్లేని ప్రజలని కాపాడుతున్నాడు. ఉత్తరప్రదేశ్ని మునుపెన్నడూ లేని విధంగా పెట్టుబడికి స్వర్గధామంగా మారుస్తున్నాడు. అండ్ ప్రజలకు ఏదైనా సమస్యలు వచ్చినాయి అన్నప్పుడు, చదువుకున్న వారికి ఏదైనా ఇబ్బందులు అన్నప్పుడు వారు ఎవరు ఏంటో చోట్ల సమస్య ఏంటో తెలుసుకుంటే దాన్ని సొల్యూషన్ చెప్తున్నాడు. అందులో తప్పేముందండి? కరెక్ట్గానే ఉన్నాడు కదా. అదే కాషాయ వస్త్రం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ధరించాడు. షర్మిలకి ఎందుకు తప్పుగా కనపడుతుంది అది? షర్మిల మాట్లాడితే ఆ మణిపూర్లో వచ్చేసి క్రైస్తవుల మీద దాడులు చేశారు, క్రైస్తవుల మీద దాడులు చేశారు అంటే ఏంటి అసలు? రాహుల్ గాంధీ వచ్చేసి ఆమెకి ఎంత ఏపీపీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చినా సరే రాహుల్ గాంధీ వచ్చేసి ఆమెకు దేవుడా? ఆయన ఎవరు క్వశ్చన్ చేయకూడదా? ఏమి దృష్టిలో క్రైస్తవం అంటే నా మతం మిగతా మతాలు కాదా? క్రైస్తవుల మనుషులు మిగతా వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళ ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేసి ఆ జీసస్ సంబంధించి ప్రేయర్స్ అవి చేయటం కావచ్చు, లేదా ఆ రకంగా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉండొచ్చు కాక, మిగతా వాళ్ళు వచ్చేసి వారు నమ్మిన దానికి సంబంధించి కట్టుబడి ఉండకూడదా? ఏం మాట్లాడుతుందండి అసలు ఈమె? అన్న అనుకుంటే అన్న మించిన చెల్లెళ్ళా ఉంది ఈమె. అన్న ఏది మాట్లాడినా సరే భజన చేసే బ్యాచ్ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ రకంగా తయారైనంటే కారణం చుట్టూతో పనికి మాలిన బ్యాచ్. ఇప్పుడు అంతకు మించినటువంటి శక్తిమంతురాల్లాగా ఈమె కనిపిస్తా ఉంది. ఎవరు? షర్మిల. గతంలో మాట్లాడుకున్నాం సరదాగా కొన్ని కొన్ని, వర్షాకాలం ఎందుకంటారు వర్షాలు వస్తాయి కాబట్టి, పాదయాత్ర ఎందుకంటారు పాదాల మీద చేసే యాత్ర కాబట్టి, ఆడపిల్ల ఎందుకంటారు ఆడపిల్ల కాబట్టి, మీ ఆవిడ ఎందుకంటారు మీ ఆవిడ కాబట్టి, ఉన్నాయి కామెడీ సరిపోయింది. ఇప్పుడేం మాట్లాడుతుందండి ఈమె? ఏపీలో సనాతన ధర్మానికి సంబంధించి తన అన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత పెద్ద అపచారాలు చోటు చేసుకునే మనం చాలా చూసాం. ఆంధ్రప్రదేశ్లో రథం తగలబడటం కావచ్చు, ఉత్తరాంధ్రలో వచ్చేసి రాములవారి తల నరకటం కావచ్చు, మిగతా కొన్ని చోట్ల రకరకాలుగా విజయవాడ అమ్మవారికి సంబంధించి సింహాలు రథంలో సింహాలు మాయమవటం కానీ ఇలా చాలా ఉన్నాయి. ఏ రోజు నోరు పెగల్లా ఈ షర్మిలది. ఈరోజు ఎందుకు ఎక్కడ సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులు ఒక తాటి మీదకి వస్తున్నారు అని చెప్పేసి అనుకుందో చేల్చాలి, జనాలు చేల్చాలి. లేదా హిందువులు కాకుండా మిగతా వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ సైడ్ లాక్కోవాలి. ఇది ఈరోజు ఆమె చేస్తున్నటువంటి ఇది ఎంత ఘోరం అంటే బేసిక్గా కూడా ఆలోచించలేదు ఆమె. గోద్రా అల్లర్లు, మణిపూర్లో దాడులు, ఇవన్నీ బీజేపీ పని, ఆర్ఎస్ఎస్ పని అంటే అసలు ఈమె? గోద్రాలో అల్లర్లు జరిగి ఉన్నాయి కదా, ఎందుకు జరిగాయండి అవి?
రాముల వారి దర్శనం చేసుకొని అయోధ్యకి వెళ్ళేసి రామజన్మభూమి అంటే ఆడి నుంచి వస్తున్న సాధువులని రైలులో ఉంటే ఆ రైలు రైలు బోగిని బోగిని తగలబెట్టేశారు. వాళ్ళు ఎవరు ఏంటన్నా మనకు తెలిసిందే. ఆ తర్వాత హిందువులు ఇలా కాదనుకున్నారు. అక్కడ మూకుమ్మడి దాడి చేయలేదండి, అల్లర్లు జరిగాయి. హిందువులు ముస్లింలు ఇద్దరి మధ్య సాములు కూడా చనిపోయి ఉన్నారు. అది ఆర్ఎస్ఎస్కి బీజేపీకి సంబంధం, ఆర్ఎస్ఎస్ పక్కన పెడదాం, బీజేపీకి సంబంధం అసలు ఎలా అయింది? అది మోడీ చేయించాడు అవి. తర్వాత మణిపూర్, అసలు ఈమె చదువుకుందా, కనీసం వార్తలు చూసిద్దా? మణిపూర్లో వచ్చేసి కుకీ తెగ, తర్వాత మెయితీ తెగ వాళ్ళు. అక్కడ మెయితీ తెగ వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్ అన్నప్పుడు హైకోర్టు తీర్పు చెప్పింది. అది కూడా ఎలాగా ఒపీనియన్ తీసుకుంటే కేంద్ర ఒపీనియను అండ్ రాష్ట్రపతి ఒపీనియన్ కూడా తీసుకుని ఆ రకంగా వీళ్ళు చేర్చనని చెప్పేసి అన్నారు ఎస్టీలను. దానికి హిందువులకి లేదంటే బీజేపీకి ఏం సంబంధం అసలు? బీజేపీ పక్కన పెడదాం, హిందువులకి ఏం సంబంధం అసలు? మైతీలు క్రైస్తవులు ఉండరా? కుకీలు మొత్తం క్రైస్తవులా? మన దేశంలో నిజంగా చెప్తున్నాం కదా, అతిపెద్ద దరిద్రం ఏదైనా ఉంది అంటే విదేశాల నుంచి ఫండ్స్తో బతుకుతున్నటువంటి కొంతమంది అన్య మతస్థులు, నాన్ హిందువులు, ఈవెన్ హిందువులు కూడా మన పనికి మనలో ఉన్నారు కాదనను, వీళ్ళేనండి అతిపెద్ద సమస్య ఈరోజు మన దేశానికి. నిజమేంటి అబద్ధమేంటి అన్నది కూడా తెలియనీయకుండా ఏది పడితే అది స్ప్రెడ్ చేసి మతాల మధ్య చిచ్చు పెడుతూ ప్రజల మధ్య విభేదాలు సృష్టిస్తూ బతికేస్తూ ఉంటారు ఎదవలు. ఈరోజు షర్మిల వచ్చేసి నేను కూడా నా వరుస అని చెప్పేసి వచ్చిందండి. సెక్యులర్ పార్టీ నాకు అర్థం కాదు. సెక్యులర్ పార్టీ అంటే తన మతాన్ని తన ధర్మాన్ని గౌరవించుకోకూడదా? ఇప్పుడు Pawan Kalyan తన అమ్మను కాపాడుకుంటాను, తన అమ్మను కాపాడుకోవడానికి నా ప్రాణాన్ని ఇస్తాను అన్నాడు. అలా ఎలా అంటావు నువ్వు? నీకు వేరే వాళ్ళు కూడా ఓట్లేశారు, వాళ్ళు కూడా నువ్వు కాపాడలేదంటే వాళ్ళు కాపాడనని నేనేమైనా అన్నాడా? తన అమ్మ తన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాను, దానికోసం ప్రాణమని ఇస్తా అన్నాడు. మిగతా వారిని గౌరవిస్తా అన్నాడు. సనాతన ధర్మానికి సంబంధించి డిక్లరేషన్ అప్పుడు కూడా ఏం చెప్పున్నాడంటే పేరు పేరుని అన్ని మతాలను ఎలా గౌరవించాలంటే చెప్తూనే తన ధర్మాన్ని కాపాడాలని చెప్పేసి అన్నాడు. అందుకు తప్పే ఉందండి. ఏ రాహుల్ గాంధీ గురించి అయితే మాట్లాడొద్దు, అసలు ఆయన గురించి మాట్లాడే అర్హత లేదని అంటుంది ఆమె. ఇదే రాహుల్ గాంధీ అయోధ్య రామ మందిరానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు కానీ, లేదన్నప్పుడు బాలక్రాముకు సంబంధించేసి ప్రారంభం I mean ఆ రోజు విగ్రహ ఆవిష్కరణ అప్పుడు కానీ ఏం మాట్లాడాడు రాహుల్ గాంధీ? దానిని ఓ రకంగా ఒక రకమైనటువంటి ఒక ఆట అన్నట్టు, ఒక ఏమంటారు ఒక జస్ట్ ఒక డ్రామా అన్నట్టు చాలా ఘోరంగా మాట్లాడాడు. సిగ్గుంది అసలు రాహుల్ గాంధీకి ఆ విషయంలో? ఈమెకు అవే కనపడవు. ఈమె దృష్టిలో మతం అంటే క్రైస్తవమే, మనుషులు అంటే క్రైస్తవులే. మణిపూర్ని, మిజోరాంని, అదేవిధంగా పక్కనటువంటి మయన్మార్ని, ఇటు బంగ్లాదేశ్ కొంత ప్రాంతాన్ని కలగలిపి ఒక క్రైస్తవ దేశంగా ఏర్పరచాలని చెప్పేసి ఫారిన్ కంట్రీస్ కుట్ర పన్నుతూ ఉన్నాయనే విషయాన్ని సాక్షాత్తు బంగ్లాదేశ్ ప్రధాని ఆనాడు ఉన్నటువంటి షేక్ హసీనానే చెప్పింది.
ఇప్పుడు కూడా మణిపూర్లో జరుగుతున్న అల్లర్లకు సంబంధించి వెనకాల ఫారిన్ వాళ్ళు, విదేశాల వాళ్ళు, చుట్టుపక్కల దేశాల వాళ్ళు, ఇదంతా కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఆ రకంగా అక్కడ. సో ఇంత ఘోరంగా దేశంలో అల్లర్లు చెలరేగుతుంటే దానికి కారణం ఎవరండి? విదేశీ కుక్కలు అండ్ ఇక్కడ ఉన్నటువంటి కొంత పనికి మాలిన వాళ్ళు. వీళ్ళందరి నుంచి కూడా ఈ దేశాన్ని కాపాడుకోవాలని, నా ధర్మాన్ని కాపాడాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడితే అలా నువ్వు మాట్లాడుతున్నది ఏంటి అసలు? ఏమే అదేమంటే సెక్యులరిజం. ఏంటి సెక్యులరిజం అంటే ఏంటి? దాని మీనింగ్ తెలుసా ఆమెకు అసలు? అందరూ ఒకటే అన్నట్టు. ఎస్, అందరూ ఒకటే. తన కుటుంబాన్ని ముందు కాపాడుకోవాలనుకున్నాడు, అందులో తప్పే ఉంది అసలు? ఏ రోజన్నా ఎక్కడైనా సరే అభివృద్ధికి ఏదన్నా అడ్డుపులు వేసాడా పవన్ కళ్యాణ్? ఆయన ఏమంటున్నాడు? ఒక చర్చిలోనో ఒక మసీదులో ఇలా జరిగితే మీకు ఎలా ఉండేది అని అన్నాడు. వాళ్ళు ఊరుకోరు. బట్ హిందువులు అంటే మనం చేతులు కూడా ముడుచుకొని కూర్చుంటున్నారా బాబు అన్నాడు. అందులో అసలు ఏం తప్పు ఉంది? ఏం రెచ్చగొడుతున్నాడు? సనాతన ధర్మాన్ని వైరస్ అన్నాడు ఉదయనిధి స్టాలిన్. సనాతన ధర్మాన్ని అంతం చేయాలని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. వాళ్ళ తాత కరుణానిధి, వాళ్ళ అయ్య స్టాలిన్, ఇప్పుడు ఈ ఇతను. ఒరే అయ్యా దాని జోలికి వస్తే మీరే పోతారా బాబు అన్నాడు. కానీ ఏంకేం మాట్లాడాడు అసలు ఆయన? నిజం చెప్తున్నా కదా, ఈరోజు షర్మిలను చూస్తుంటే అన్నకు మించిన అజ్ఞానంతో ఉంది. అన్న అంటాడు, నేను నాలుగోళ్ళ మధ్య బైబిల్ చదువుతా, బయటకు వచ్చాక హిందూయిజం, బయటకు వచ్చి ఇస్లామిజం, నా మతం మానవత్వం. నీ మతం ఎవడికి కావాలరా నాయన? నీ మతం నీది, నీ ధర్మం నీది, నీ బైబిల్ నీది. ఇప్పుడు గుడికి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ అనేది ఉన్నప్పుడు నువ్వు డిక్లరేషన్ నువ్వు నువ్వు అబ్దుల్ కలాం కన్నా గొప్పవాడివా? ఏమ్మా అబ్దుల్ కలాం కన్నా గొప్ప వాళ్ళ మీ ఫ్యామిలీ ఏమన్నా? ఆ వైఎస్ఆర్ వెళ్తా వెళ్తా మిమ్మల్ని నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కాదు, ఈ దేశం మీద రుద్ది వెళ్ళిపోయాడు ఆ మనిషి అనకూడదు. కానీ ఆయన బతుకున్నట్టయితే ఈరోజు మీరు ఇద్దరు ఉండేవాళ్ళు కాదు. కొద్దో గొప్ప కనీసం కంట్రోల్ చేసాడు ఆ మనిషి. ఆయన లేకపోయేసరికి ఇక ఇష్టాసరం అయిపోయింది. అన్న ఒకలాగా, చెల్లి ఒకలాగా, అదంటే క్రైస్తవ మతం అన్నట్టు, హిందూ మతం మతం కాదన్నట్టు, సనాతన ధర్మాన్ని కాపాడుకునే పిలుపునిస్తే వాళ్ళు మిగతా వాళ్ళు ఏదో తక్కువ చేస్తున్నట్టు. ఎవరు తక్కువ చేశారు? ఎక్కడ తక్కువ చేశారు? ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి. ఇంత వరస్ట్గా నేను ఏ రోజు రాజకీయాలు చూడాలి అసలు ఊహించలేదు. ఇంత దరిద్రంగా ఈరోజు మన దేశంలో రాజకీయాలు ఉన్నాయంటే నేను మరలా చెప్తున్నా, దానికి కారణం విదేశీ కుక్కలే. వాళ్ళు పోసే ఉచ్చదాగా మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళే, బానిస బతుకుతూ బతుకుతున్న వాళ్ళే.